అంతర్జాతీయ మహిళా దినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చి 45 సంవత్సరాలు అయిపోతుంది. ఎన్టీ రామారావు గారి సహకారంతో వచ్చాను, మీ అందరికీ తెలుసు. 25 సంవత్సరాల వయసులోనే రాజకీయాలకు వచ్చాను నేను. అది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో పనిచేశాం కాబట్టి, రామారావు గారితో పనిచేసిన సందర్భంలో నాకు అలవాటు ఏంటంటే, ఎప్పుడు ఎన్టీ రామారావు గారి గురించి మీకు చాలా మంది తెలుసో తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది ఇక్కడ. ఎప్పుడు అతను మాట్లాడినా, ఏ కార్యక్రమం టేకప్ చేసినా మహిళల గురించి మాట్లాడే సందర్భాలు ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా అంత గౌరవం ఇచ్చేవారు. మహాతల్లులు అనేవారు ఎక్కడ ఏ స్టేజ్ అయినా సరే. అతను సమక్షంలో పెరిగాం కాబట్టి, ఆ పార్టీలో పనిచేసాం కాబట్టి మాకు కూడా ఇంచుమించు అటువంటి పరిస్థితులే మాకున్నాయి. ఇవాళ తీసుకుంటే మహిళలు అభివృద్ధి చెందితే అందరికీ తెలిసిన విషయమే, మీకే కాదు మా మగవాళ్ళందరికీ తెలుసు. మహిళలు లేకపోతే మగవాళ్ళు లేరన్న విషయం ఇది వాస్తవం. దీంట్లో అనుమానం ఏంటి? అనుమానం ఏముందా? మగవాళ్ళు ఉదయం బెడ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి పడుకుని భోజనం వరకు మీరు పెట్టకపోతే పెట్టేవాళ్ళు ఎవరున్నారు? ఇది వాస్తవం కాదా? గుండె మీద చేయి చెప్పండి మగవాళ్ళందరినీ కూడా. మేము చూస్తున్నాం. మేము ఇవాళ నాకు 65 సంవత్సరాలు వచ్చాయి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ సందర్భంగా మేడం ఒక విషయం చెప్పాలి మగవాళ్ళందరికీ కూడా. అంటే ఈ సందర్భంలో చెప్పాలో చెప్పకూడదో తెలియదు కానీ చెప్పాలని నిర్ణయించుకున్నాను. నేను చూస్తూ ఉంటాను, ఉదయం లేచి ఎలాగున్నారండి, బాగున్నారా, ఒంట్లో బాగున్నారా, ఏంటి నీరసంగా ఉన్నారేంటి, కాఫీ తాగండి, ఫోన్ చేయండి, టైంకి ఫోన్ చేయండి. మళ్ళీ తిరిగి తిరిగి వస్తే ఎలాగున్నారు, నీరసంగా కనపడుతున్నారు, ఒంట్లో బాగుందా, ట్యాబ్లెట్లు వేసుకుంటే చెప్పేటువంటి ఏకైక అభిమాని మా ఆప్తులు ఎవరున్నారంటే శ్రీమూర్తి భార్య. ఇందాక ఒక విషయం చెప్తాను ఏంటంటే, నిజంగా మగవాళ్ళంటూ అదృష్టవంతులైతే, పుణ్యాత్ములైతే ఆ దేవుడి దయ వల్ల భార్య కంటే భర్త ముందు పోయినాడు అదృష్టవంతులు. ఇది వాస్తవం, ఇది మీకు బాధ అనిపించవచ్చు. భార్య లేని జీవితం భర్త బతికుండగా తట్టుకోలేమమ్మా. వయసు మళ్ళిన తర్వాత ఎవరు చూస్తారమ్మా? రోజులు మారిపోయాయి. ఎడ్యుకేషన్, అందరూ ఎడ్యుకేషన్, ఆడపిల్లలు మగపిల్లలు కూడా ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్నది ముసలి వాళ్ళు ఇద్దరు, భార్య భర్త ఇద్దరు ఉంటున్నారు.
ఆ ముసలి వాళ్ళని చూడడానికి భార్య భర్తను చూడకపోతే రేపు భార్యకి ఏదైనా అయితే భర్త పరిస్థితి ఏంటని ఒకసారి ఆలోచిస్తుంటాను నేను. నిజంగా నేను కోరుకునేది అదే, ఆ భగవంతుడి మీద నిజంగా మా మగవారి మీద అభిమానం ఉంటే భార్య కంటే ముందు మేము పోవాలమ్మా, లేకపోతే చాలా కష్టం. చెప్పడానికే బాధ అనిపిస్తున్నారు, కళ్ళ నీరు వస్తున్నారు, కానీ తప్పదు. దురదృష్టవంతులకైతే భార్య కంటే ముందు పోతే బాగట అతను చూసేవాళ్ళు ఎవరో కూడా ఒకసారి ఆలోచిస్తుంటారు, ఎవరు చూస్తారు? పిల్లలు పెళ్ళి అయిపోయి వారు ఎక్కడెక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతున్నారు, ఎవరు చూస్తారు? ఆ పరిస్థితి ఎలాగుంటుంది ఊహిస్తేనే చాలా బాధాకరమైన విషయం.